పౌడర్ రాలకుండా, ఫుడ్ పౌడర్ రాలకుండా స్ప్రే కొడుతున్నాము. ఈ విధంగా మొత్తం కూడా ఏ జాగా ఇడిచిపెట్టకుండా ఈ విధంగా స్ప్రే కొట్టేస్తున్నాం చూడండి. ఇందులో మొత్తం చెదలు చాలా వచ్చింది ఈ ఏరియాలో. కబోర్డ్స్ చాలా ఉన్నాయి ఇంట్లో. ఆకృతి మెటల్ ఇందులో Pest control చేస్తున్నాను. ఏరియా వచ్చేసి అత్తాపూర్లో ఉన్నాను నేను. ప్రతి ఒక్క జాగాలో ఈ విధంగా ఖరాబ్ అయిపోయినాయి చూడండి మొత్తం. ప్రతి ఒక్క దాంట్లో ఈ విధంగా కబోర్డ్స్ ఉన్నాయి. ఆకృతి మెటల్స్ అత్తాపూర్లో ఉన్నాను అపార్ట్మెంట్లో. B B block one zero one ఇది బ్లాక్.
ఈ బ్లాక్లలో Pest control చేస్తున్నాను. కొత్తిళ్ళ, పాతిళ్ళ చేదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు ప్రతి ఒక్క జాగాలకు ఈ విధంగా హోల్స్ చేసేసి స్ప్రే కొట్టేస్తున్నాను చూడండి. ఈ న్యూ సెక్షన్ న్యూ క్యాంప్ సెక్షన్స్లో కాంట్రాక్ట్, Pest control contract వచ్చింది నాకు. ఈ ఆకృతి మెంటల్స్ ఆపోజిట్ బిల్డింగ్లలో చూశారు కదా. కొత్తిళ్ళ, పాతిళ్ళ చేదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్ని గ్యారంటీ సర్వీస్ చేయబడును. జిఎస్టీ లెవెల్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three double zero four one two seven two three. Thank you.